సో నెక్స్ట్ కలెక్షన్ మనకు వచ్చేసి బెంగాల్ కోట అండి. ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది బెంగాల్ కోట. అండ్ విత్ మనకు వచ్చేసి జరీ బార్డర్, జకాట్ జరీ బార్డర్ అనేది వస్తుంది. కలర్ చార్ట్ అయితే చాలా క్లాసీ కలర్ చార్ట్ అండి. సో ఓవరాల్ శారీ ఇదే విధంగా వస్తుందండి. మొత్తం మీకు ఎలాగైతే కనిపిస్తుందో అదే విధంగా వస్తుంది ఓవరాల్ శారీ. సో ఇలా అన్నమాట. శారీ మొత్తం కంప్లీట్గా ఈ విధంగానే వచ్చేస్తుంది. సో ఇందులో కలర్స్ చూద్దాము. సో దానికోసం ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా లేదనుకుంటా, మొత్తం ఇదే కదా శారీ మొత్తం వచ్చేసి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి, బార్డర్ కలర్ ప్లెయిన్ వచ్చేసి ఇది మనకి ఈ విధంగా బార్డర్ అనేది ఇచ్చారు. ఓకే, అండ్ మంచి కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. ఇది గ్రే ఫోటో పెట్టాను చూడండి, బ్లూ షేడ్ గ్రే ఉంటుంది కదా, అది ఇందులో కనిపించింది దానికన్నా కొంచెం లైట్ ఉంది ఇంకా. సో చాలా బాగుంది, మంచి కలర్ చార్ట్, కొద్దిగా లిటిల్ బిట్ లైట్ ఉంటుంది, చాలా సూపర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్. కలర్ చార్ట్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఎక్దమ్ కలర్ చార్ట్ అంటే క్లాసీగా ఉంది, ఎవరైనా కట్టుకునే విధంగా చాలా మంచి క్లాసీగా ఉంది. టీచర్స్ కానీ అలా వాళ్ళు కట్టుకున్నా సరే సూపర్గా ఉంటుందన్నమాట. సో మంచి కలర్ చార్ట్ అయితే వచ్చింది. పింక్ అండ్ పింక్కి pink blouse and overall sari ఇదే design, Kamadhenu design with zari border, jacquard zari border అనమాట. క్వాలిటీ వైజ్ అయితే స్మూత్ అండ్ మంచిగా చాలా బాగుంటుందండి. అంటే కాస్ట్లీది అనమాట. సో కోటా అనేది కాస్ట్లీ కోట, బట్ మన దగ్గర రీజనబుల్. సో చెక్ చేసుకొని తీసుకోండి. సో కలర్ చూడండి, ఇంక ఇది అందరికీ వాంటెడ్ కలర్ కదా, సూపర్గా ఉంటుంది. పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ కలర్ అందరికీ ఎప్పుడు తెలిసిన కలర్. అండ్ ఇది వచ్చేసి రామా బ్లూ కలర్. ఇది మనకి ఇంకా బయట డార్క్గా చాలా బాగుంది. So full famous colour combinations అన్నీ. అండ్ లాస్ట్ ఇంకా ఇదైతే అందరికీ నచ్చుతుంది, ఫస్ట్ తీసుకునే కలర్ ఇదే కదా. సో అందరికీ నచ్చుతుంది, చాలామంది లైక్ చేస్తారు. లాస్ట్ టైం కూడా ఇలాంటి వాటిలో వేరే డిజైన్ తీసుకొచ్చాము, చాలా బాగా రన్ అయింది. సేమ్ కలర్ చార్ట్ వచ్చింది, ఈసారి డిజైన్ అనేది చేంజ్ వచ్చింది. అండ్ ఇది బార్డర్ అంతా హెవీగా వచ్చింది, చాలా బాగుంది.